భారతదేశంలో L P G, liquefied petroleum gas సిలిండర్లు ప్రతి కుటుంబానికి అత్యవసరమైనవి. ప్రభుత్వం దీనిపై సబ్సిడీ అందిస్తుంది. కానీ ఈ సబ్సిడీ సుగమంగా పొందాలంటే కెవైసీ పూర్తి చేయడం తప్పనిసరి. ఆయిల్ కంపెనీలు ఈ ప్రక్రియను ఆధార్ ఆధారంగా నిర్వహిస్తాయి మరియు ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి మార్చి ముప్పై ఒకటి వరకు గడువు విధించాయి. ఈ గడువు లోపు పూర్తి చేయకపోతే సబ్సిడీలు ఆలస్యమవుతాయి లేదా తాత్కాలికంగా నిలిపివేయబడతాయి. అయితే కెవైసీ పూర్తి చేసిన తర్వాత ముందు నిలిపివేసిన సబ్సిడీ మొత్తాన్ని మళ్లీ పొందవచ్చు. ఈ కెవైసీ అంటే ఏమిటి? ఇది ఎలక్ట్రానిక్ నో your customer ప్రక్రియ. ఇందులో మీ ఆధార్ వివరాలు మరియు బయోమెట్రిక్, ఫింగర్ ప్రింట్ లేదా ఐరిస్ స్కాన్ ద్వారా మీ గ్యాస్ కనెక్షన్ వివరాలను పరిశీలిస్తారు. ఇది అక్రమాలను నిరోధించడానికి మరియు నిజమైన లబ్ధిదారులకు మాత్రమే సబ్సిడీ అందేలా చేస్తుంది. ప్రభుత్వం ప్రతి ఆర్థిక సంవత్సరానికి ఒకసారి కెవైసీ చేయాలని మాండేట్ చేసింది మరియు ఇది పహెల్, ప్రత్యక్ష హస్తాంతరణ ఆఫ్ LPG సబ్సిడీ స్కీమ్లో భాగం. ఈ ప్రక్రియ వల్ల గ్యాస్ సబ్సిడీలు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి మరియు ఇది సబ్సిడీ లీకేజీలను తగ్గిస్తుంది. ప్రభుత్వం ఒక ఆర్థిక సంవత్సరంలో గరిష్టంగా పన్నెండు సిలిండర్లకు సబ్సిడీ అందిస్తుంది, కానీ కొన్ని సందర్భాల్లో తొమ్మిది సిలిండర్లకు పరిమితం చేస్తుంది. ప్రస్తుతం డొమెస్టిక్ పద్నాలుగు పాయింట్ రెండు కేజీలు సిలిండర్ సబ్సిడీ రెండు వందలు నుంచి మూడు వందలు వరకు ఉంటుంది మరియు ఇది మార్కెట్ ధరల ఆధారంగా మారుతుంది. ఎనిమిదో లేదా తొమ్మిదో సిలిండర్ బుక్ చేసేటప్పుడు ఈ కెవైసీ తప్పనిసరి, ఎందుకంటే కంపెనీలు అప్పుడు మళ్లీ వివరాలు పరిశీలిస్తాయి. ఈ కెవైసీ పూర్తి కాకపోతే సబ్సిడీ తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది, కానీ పూర్తి చేసిన తర్వాత ముందు మొత్తాన్ని మళ్లీ జమ చేస్తారు. ఈ కెవైసీ చేయడం ఎలా? రెండు మార్గాలు ఉన్నాయి. గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీ ఆధార్ కార్డు మరియు మొబైల్ నంబర్ తీసుకువెళ్ళండి. ఏజెంట్ మీ ఫింగర్ ప్రింట్ లేదా ఐరిస్ స్కాన్ చేసి ప్రక్రియ పూర్తి చేస్తారు. ఇది ఉచితం మరియు ఐదు పది నిమిషాల్లో ముగుస్తుంది. మొబైల్ యాప్ ద్వారా ఇండియన్ ఆయిల్, హెచ్పీ గ్యాస్ లేదా భారత్ గ్యాస్ యాప్లు డౌన్లోడ్ చేసుకోండి. ఆధార్ లింక్డ్ మొబైల్ నంబర్తో లాగిన్ అయి ఓటీపీ ద్వారా కెవైసీ పూర్తి చేయవచ్చు. ఇది ఇంటి నుంచే చేయవచ్చు, కానీ బయోమెట్రిక్ అవసరమైతే ఏజెన్సీకి వెళ్ళాలి. ఈ సబ్సిడీ డొమెస్టిక్ గ్యాస్ కనెక్షన్లకు మాత్రమే వర్తిస్తుంది మరియు కమర్షియల్ సిలిండర్లకు లేదు. ప్రభుత్వం ఈ ప్రక్రియను రెండు వేల పదహారులో ప్రవేశపెట్టింది మరియు ఇప్పుడు డిజిటల్ ఇండియా కింద మరింత సులభతరం చేసింది. గత సంవత్సరాల్లో లక్షలాది కనెక్షన్లు ఈ కెవైసీ ద్వారా పరిశీలించబడ్డాయి మరియు ఇది సబ్సిడీ దుర్వినియోగాన్ని తగ్గించింది. మీరు మీ స్టేటస్ చెక్ చేయాలంటే గ్యాస్ కంపెనీ వెబ్సైట్ లేదా యాప్లో లాగిన్ అయి చూడవచ్చు.
ఈ కెవైసీ పూర్తి చేయకపోతే సబ్సిడీ ఆలస్యమవుతుంది. కానీ ఆ తర్వాత చేస్తే ముందు మొత్తాన్ని రికవర్ చేసుకోవచ్చు. అయితే కనెక్షన్ రద్దు అయితే మళ్లీ యాక్టివేట్ చేయడం కష్టం. ఈ ప్రక్రియ మీ బ్యాంక్ ఖాతా ఆధార్ లింక్తో సంబంధం కలిగి ఉంటుంది. కాబట్టి మీ బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉంచండి. ఇది సబ్సిడీలు సరిగ్గా అందడానికి సహాయపడుతుంది మరియు ప్రభుత్వం ఈ స్కీమ్ ద్వారా వార్షికంగా కోట్లాది రూపాయలు ఆదా చేస్తోంది. గ్యాస్ కనెక్షన్ హోల్డర్లు తమ స్టేటస్ తెలుసుకోవడానికి కంపెనీ ప్రతినిధులను సంప్రదించండి. మార్చి ముప్పై ఒకటి లోపు ఈ ప్రక్రియ పూర్తి చేస్తే సంవత్సరం పూర్తి సబ్సిడీలు సుగమంగా పొందవచ్చు. ఈ సదుపాయం మీ ఆర్థిక భారాన్ని తగ్గించి గ్యాస్ వినియోగాన్ని సులభతరం చేస్తుంది. మరిన్ని వివరాలకు మీ గ్యాస్ ఏజెన్సీ లేదా కంపెనీ హెల్ప్లైన్ను సంప్రదించండి.